శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రానికి ఎన్నో వేల సంవత్సరాల ముందు వెలిసినటువంటి స్వామివారు ఈ ప్రాంతమంతా గొప్పగా వైభవంగా ఆగమశాస్త్రం ప్రకారం, వేద పండితుల ఆదేశాన్ని ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఎండోమెంట్ శాఖకు సంబంధించిన వారి మంత్రివర్యులు కొండ సురేఖ గారు, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శైలజ మేడం గారు, వారికి సంబంధించిన ఎండోమెంట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, ఎండోమెంట్ సంబంధించిన అడ్వైజర్ గారు, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, మన రాబోయే రోజుల్లో ఈ ధర్మపురి లక్ష్మణ దైవక్షేత్రాన్ని ఒక మాస్టర్ ప్లాన్గా అమలు చేసి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి లక్షలాది మంది భక్తులు వస్తే ఇక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఈ పురాతనమైనటువంటి దేవాలయాల్ని ఆగమ శాస్త్రం ప్రకారం, వాస్తుశాస్త్రం ప్రకారం, వేద పండితుల ఆలోచన ప్రకారం ఏ విధంగా పునర్నిర్మాణం చేసే విషయం లోపల ఒక ఫార్మల్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి నేను మంత్రిగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని నేను రిక్వెస్ట్ చేసిన వెంటనే ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వారు వారి యొక్క అధికారులు రావడం జరిగింది. దానికి ప్రాథమికమైనటువంటి ఒక మీటింగ్ ఇక్కడ పైన రెండు జరిగినట్టు పుష్కరాల లోపల రెండు వేల ఏదైతే రాబోయే రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి. మన గోదావరి తీరాన పవిత్రమైన గోదావరి తీరాన లక్ష్మీనరసింహస్వామి ఈ దేవాలయాన్ని ఉన్నటువంటి పవిత్ర గోదా గోదావరి గోదావరి తీరాన లక్షలాది మంది భక్తులు వస్తే ఇక్కడ ఇబ్బంది జరగకుండా పుష్కర ఘా ఘాట్లు ఏర్పాటు చేయాలి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రం, ఉగ్రనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామి, వేణుగోపాల స్వామి, ఏడుకొండల స్వామి, అదేవిధంగా యమధర్మరాజు, ఇక్కడ ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి ప్రాంతంలో ఉన్నట్టు అనేకమైన పురాతనమైన దేవాలయాలు ఏ విధంగా వాటిని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన పరంగా మాస్టర్ ప్లాన్ ఏ విధంగా అమలు చేయాలని చెప్పి ఏదైతే నేరో రోడ్లు ఉన్నాయి ఆ నేరో రోడ్లకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ పక్కనే ఉన్నటువంటి ఇళ్ళని ఏ విధంగా యజమానులతో మాట్లాడాలని ఒక ఆలోచన పరంగా మరి ఈరోజు ఒక మా ప్రాథమికమైన మీటింగ్ చేయడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ప్రాంతం మాస్టర్ ప్లాన్ అమలు చేసి ఈ ప్రాంత దేవాలయాలన్నీ కూడా గొప్పగా ఈ లక్ష్మీనరసింహ దైవక్షేత్రాన్ని పునర్నిర్మాణం చేస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.